జై గురుదత్త. శ్రీ గురుచరిత్ర పారాయణను కులమత ప్రసక్తి లేకుండా అందరూ చేసుకొనవచ్చును. ఈ చరిత్ర పారాయణ చేయదలిచిన వారు ఉదయం స్నానం చేసి ఏమీ తినకముందు దేవుని ముందు కూర్చుని దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి పారాయణ చేసుకోవాలి. కాఫీ, పాలు మొదలైన ద్రవ పదార్థాలు తీసుకొనవచ్చు. ఉదయము పారాయణ చేసుకొనుటకు అవకాశం లేనివారు సాయంత్రం స్నానం చేసి పారాయణ చేసుకొనవచ్చు. ఒక పూటలో ఆ రోజు చేయవలసిన పారాయణ పూర్తి చేయటానికి వీలు పడనప్పుడు ఉదయం కొన్ని అధ్యాయాలు, సాయంత్రం మరలా స్నానం చేసి మిగిలిన అధ్యాయాలు పైన చెప్పినట్లు పూర్తి చేసుకోవచ్చు. ఉదయం పారాయణ చేసుకొనుటకు ఏ మాత్రం వీలు పడని వారు సాయంత్రము గాని రాత్రిపూట గాని స్నానం చేసి భోజనం చేయకముందు పారాయణ చేసుకొనవచ్చు. ఇంతకు మించి ఆహార విహారాదులలో ఎట్టి నియమములు అవసరం లేదు. ఒక్క రోజులో గ్రంథం మొత్తం పారాయణ పూర్తి చేయాలనుకున్న వారు పండ్లు తీసుకొనవచ్చును. పాలు వంటి ద్రవ పదార్థములు కూడా తీసుకొనవచ్చును. సప్తాహ పారాయణ పూర్తి చేయలేని వారు ద్విసప్తాహ పారాయణ గాని త్రిసప్తాహ పారాయణ గాని చేసుకొనవచ్చు. అందుకు కూడా అవకాశం లేని వారు రోజుకు ఒక అధ్యాయం చొప్పున పారాయణ చేసుకొనవచ్చు. స్త్రీలు బహిష్టు సమయంలో ఈ చరిత్ర పారాయణ చేయకూడదు. సామాన్యంగా మనం పారాయణ చేసే గ్రంథం ఎవరికీ ఇవ్వకుండడం మంచిది. కొన్ని ఆవర్తాలు పారాయణ పూర్తి అయ్యాక కొద్ది దక్షిణతో పాటు ఈ గ్రంథ ప్రతి ఇంకొకరి ఇంకొకరికి ఎవరికైనా దానం ఇస్తే ముల్లోకాలలోనూ దానం చేసిన పుణ్యఫలం వస్తుంది. స్నానానికి కూడా అవకాశం లేనప్పుడు కానీ ఆరోగ్యం సరిగా లేనప్పుడు కానీ ఈ క్రింది శ్లోకాన్ని పఠించాలి. అపవిత్రః పవిత్రోవా సర్వావస్థాన్ గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర శుచిః అనే శ్లోకాన్ని చెప్పుకొని తీర్థాన్ని గురుపాదోదకంగా భావించి కొంచెం త్రాగి కొంచెం శిరస్సున చల్లుకొని పారాయణ చేయవచ్చు. హృదయ కమలంలో ఉన్న చైతన్యమే తన నేత్రములుగా గల భగవంతుని స్మరిస్తే ఎట్టి స్థితులలో ఉన్నవారైనా బాహ్యాభ్యంతరముల యందు శుచియవుతారు అని ఈ శ్లోకానికి అర్థం. స్వయంగా పారాయణ చేయలేని వారు శ్రీ గురుచరిత్ర శ్రవణం చేసినా అదే ఫలితం ఉంటుందని శ్రీగురుడు చెప్పారు. పారాయణ చేయడానికి వీలుగాని సమయంలో దత్తా దత్తా అని గాని, శ్రీ దత్తా జయదత్త అన్న నామం గాని సప్తాహం చేయవచ్చు. ప్రతిరోజు నిత్య పారాయణ చేసుకోవచ్చు. జై గురుదత్త.